హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. అందరికీ ముందుగా హ్యాపీ దీపావళి అండి. ఈరోజు దీపావళి సందర్భంగా మా ఇంట్లో నేను ఫ్లవర్స్తో చిన్న రంగోలీని అయితే వేసుకున్నాను అనమాట. అది మొత్తం షూట్ చేయడానికి అవ్వలేదు, ఎందుకంటే పూజ టైం ఇవన్నీ సెట్ చేసుకుని టైం సరిపోలేదు. అందుకని చెప్పేసి అయిపోయిన తర్వాత ఇలా చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. చూడండి, ఓన్లీ మనకి బంతి పువ్వులు అలాగే మనకి ఆకులు, చిన్న చిన్న ఆకులతో నేను ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నాను తులసి అమ్మవారి చుట్టూ, అలాగే మనకి డోర్ దగ్గర దీపాలు పెట్టుకోవడానికి ఇలా అయితే చేసుకున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ఒక లైక్, మీకు బాగా అనిపిస్తే ఎవరికైనా ఈ డిజైన్ వేసుకోవాలన్నా ఎవరికైనా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఇలా బార్డర్ లాగా వేసానండి. అలాగే ఈ డిజైన్ చూసారు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, ఎంత బాగుందన్నమాట. అందుకనే వీడియో తీసి పెట్టానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్ అందరికీ శివయ్య అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పటి నుంచి హ్యాపీగా లైఫ్ అంతా ఎంజాయ్ చేయాలని మన సబ్స్క్రైబర్స్ శివయ్యని నేను కోరుకుంటున్నాను అనమాట. అలాగే మన ఛానల్ని ఫాలో చేయండి, మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ చూసారు కదా, నేను బంతి పూలను కూడా గుచ్చి పెట్టాను. అలాగే నాకు మంచి డెకరేషన్ కింద ఇంకోటి ఏంటంటే మనీ ప్లాంట్ అండి. నేను ఈ మనీ ప్లాంట్ని ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. అందుకే ఇంకా బాగా అనిపిస్తుంది. అసలు ఈ పువ్వులు డెకరేషన్ చేయడానికి 2 అవర్స్ అయితే అయింది. తర్వాత దేవుడి దగ్గర అంతా సర్దుకున్నాను, అన్నీ పెట్టేసుకొని ఇంకా ఫ్లవర్ డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాతనే నేను పూజ స్టార్ట్ చేశాను. ఒకసారి అది కూడా చూపించాను. తర్వాత మీకు దీపాలు పెట్టిన తర్వాత కూడా చూపించాను అనమాట. 6 తర్వాత మనం ఈసారి దీపావళి అనేది తగులు మిగులుగా వచ్చింది కాబట్టి మనం సాయంత్రం 5 గంటలకి దీపావళి జరుపుకోవాలి కదండి. అమావాస్య మనకి అప్పుడే వస్తుందన్నమాట. అందుకే మనకి టైం కూడా బాగా ఎక్కువ ఉండిందిగా, మంచిగా ఇలా అయితే చేశాను. ఎప్పుడు దీపాలతోనే డెకరేషన్ చేసుకుంటాం కదా, దీపాలతోనే ఇల్లంతా కళకళలాడిపోతుంది. అలాంటిది ఈరోజు పువ్వుల రంగోలీలు అలాగే దీపాలతో మా ఇల్లు కళకళలాడిపోతూ ఉంది. తర్వాత 6 తర్వాత ఈ చిన్న క్లిప్ని అయితే యాడ్ చేశాను. దీపారాధన అయిపోయిందండి. కేదారస్వామి వ్రతం కూడా అయిపోయిందనమాట. కలసం పెట్టి మేము ఇలా పూజ అయితే చేసుకుంటాము, ఏదో ఉన్నంతలో అన్నమాట. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత దీపాలు వెలిగించేటప్పుడు ఇంకొక క్లిప్ని కూడా యాడ్ చేశాను. అంతా తీయాలంటే చాలా టైం పడుతుందండి, పని చేసుకుంటూ వీడియో తీసుకోవాలంటే కొంచెం ఇబ్బంది కదా, అందుకని అయిపోయిన తర్వాత అయితే చూపిస్తూ ఉన్నాను. ఇంకా దీపారాధన కూడా అయిపోయింది బయట. నెక్స్ట్ మొత్తం దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఆ ఫ్లవర్స్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా దీపాలు అయితే పెట్టేద్దామని అన్నీ రెడీ చేసేసుకున్నాను. హ్యాపీ దీపావళి అని చెప్తున్నాను అన్నమాట. ఇంకొకటి బయట క్రాకర్ సౌండ్ వల్ల వాయిస్ అయితే మ్యూట్ చేయాల్సి వచ్చింది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఉంది కదా, దీని మధ్యలో మనం అక్కడక్కడ దీపాలను ప్రమిదలను పెట్టుకుంటే చాలా బాగుంటుంది చూడ్డానికి, అందంగా కలర్ఫుల్గా ఇల్లు కలకల్లాడుతూ ఉంటుందన్నమాట.
దీపాలన్నింటినీ ఇలా పెట్టేశాను మొత్తానికి. మీ అందరికీ వన్ సెకండ్ హ్యాపీ దివాళీ అండి. ఇలా చేయడానికి నాకు ఈ ఫ్లవర్ డెకరేషన్ చేయడానికి 1.5 అవర్ అయితే పట్టింది.